నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. దాదాపు కూడా చంద్రగిరి నియోజకవర్గంలో ఆయన మీద కేసు నమోదైంది. పులివర్తి నాని కేసు నమోదు చేసినట్లు కూడా తెలుస్తుంది. ఎన్నికల సందర్భంగా దాడి ఘటనపై కూడా టీడీపీ ఎమ్మెల్యే ఈయన మీద కేసు నమోదు చేశారు. సో కార్ల ధ్వంసం, అదేవిధంగా కొన్ని ఇతరత్ర కారణాలతో కూడా పులివర్తి నాని ఈయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో దీని మీద పెద్ద ఎత్తున రచ్చ ఏ విధంగా జరిగిందో కూడా మనందరికీ కూడా తెలుసు. మీడియా, సోషల్ మీడియాలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాస్లో కూడా ఇప్పటికే దీని మీద ఏ విధంగా పెద్ద ఎత్తున చర్చ జరిగిందో కూడా మనందరికీ కూడా తెలుసు. మెయిన్ స్ట్రీమ్ మీడియాస్, అదేవిధంగా సోషల్ మీడియా మొత్తంగా మీద కూడా ఆ మోహిత్ రెడ్డి మీద ఫుల్ హల్చల్గా వార్తలు అయితే వచ్చాయి. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు మోహిత్ రెడ్డికి ఆ భారీ టూర్ లభించింది. సో ఆయన మీద ఆ బెంగళూరులో ఉన్నప్పుడు బెంగళూరు నుంచి కూడా పిలిపించి ఆ తర్వాత రాయలసీమ, బెంగళూరులో కొంచెం విచారణ చేసి ఆ తర్వాత ఆ బెంగళూరు నుంచి మళ్ళీ ఇటు రాయలసీమ తీసుకొచ్చి రాయలసీమలో విచారణ చేసి ఆ తర్వాత ఆయనకి చిన్న లెటర్ ఇచ్చి పంపించినట్లు ఆయనే చెప్పుకొచ్చారు. సో ఇదే నేపథ్యంలో ఆయన కూడా మాట్లాడుతూ దాదాపు కూడా నా మీద కావాలనే ఈ యొక్క చేస్తున్నారు, నాని నా మీద కావాలని చేస్తున్నారు, ఎంత చేసినా ఓర్చుకుంటాము, మేము దేనికి కూడా వెనుకడుగు వేయము, ఖచ్చితంగా అన్నిటిలో కూడా మేము ముందుగానే ఉంటాము, ప్రజల పక్షాన నిలబెడతాము, ప్రజల తరపున మాట్లాడినందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నారంటూ కూడా ఒక మీడియా ఛానల్ కూడా ఆయన మాట్లాడిన సందర్భాలు కూడా చూసాం. దీని అంత మీద కూడా ఆ ఇటు మోహిత్ రెడ్డి కూడా మాట్లాడుతున్నారు. సో మోహిత్ రెడ్డికి అయితే ఎట్టకేలకైతే భారీ ఊరట లభించింది. ఆయన్ని ఆ బెంగళూరు నుంచి తీసుకొని వచ్చి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి ఆ జైలుకి వెళ్ వెళ్తున్నారు అన్నట్లు కూడా మాట్లాడుకున్నారు. సో ఎట్టకేలకైతే ఆయనకి భారీ ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అంటే ఫార్టీ వన్ ఏ తీవ్రవాదులకు లేదంటే ఇంకెవరికో ఇచ్చే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఆయనకి ఇచ్చారంటే ఆయన మాట్లాడుతున్నారు. సో అదేవిధంగా హైకోర్టులో షరతులతో కూడిన ముందస్తు బెయిల్ కూడా రిలీజ్ చేసింది. దాదాపు ఇరవై వేల విలువైన రెండు పూచికత్తులు సమర్పించండి. ఛార్జ్షీట్ దాఖలు చేసే వరకు కూడా పదిహేను రోజులకు ఒకసారి దర్యాప్తు ముందు కూడా హాజరు కావాలని హైకోర్టు న్యాయమూర్తి కె శ్రీనివాసరావు శ్రీనివాస్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేసినట్లు కూడా తెలుస్తోంది. సో ఎట్టకేలకైతే ఆ మోహిత్ రెడ్డికి దీని మీద అయితే ఆ పూర్తిగా ఇటు బెయిల్ ఇచ్చారు. సో ఆయనకి భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. ఆ దాదాపు కూడా ఆయన కూడా చెప్తున్నారు ఇవన్నీ కూడా రాజకీయ కక్షలే, కేవలం ఆ మేము ఇదంతా కూడా చేస్తున్నాము, మేమంతా కూడా ఆ ప్రజల పక్షాన నిలబడుతున్నామనే మా మీద ఇలా చేస్తున్నారంటూ కూడా మోహిత్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. సో ఎట్టకేలకైతే మోహిత్ రెడ్డికి అయితే భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. స్టేట్.